చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు అంటే టీడీపీ నాయకుల హడావుడి, కార్యకర్తల హడావుడి, మీడియా హడావుడి మామూలుగా ఉండదు. ఇక టీడీపీ సోషల్ మీడియా అయితే అసలు చెప్పనక్కర్లేదు. మెయిన్ మీడియా కంటే సోషల్ మీడియాలోనే ఎక్కువ అబద్ధాలను, అసత్యాలను ప్రచారం చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి హైప్ తీసుకొస్తూ ఉంటారు. ఎక్స్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో, వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో ఇలా పలు సోషల్ మీడియాలో అబద్ధాలను, అసత్యాలను పదే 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 ప్రచారం చేస్తూ ప్రజలను మభ్యపెడుతూ ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు పావలా పని చేస్తే వీళ్ళు పది రూపాయలు హైపిస్తారు. ప్రజలు ఇది అబద్ధమా నిజమా అని తెలుసుకునే అవకాశం లేనన్ని రోజులు వీళ్ళు ఎంతటి ఎన్ని అబద్ధాలైనా ప్రచారం చేసుకుంటారు. ఈ అబద్ధాలనే ప్రజలు గొర్రెలు నమ్ముతూ ఉంటారు. ఈ మధ్యనే చంద్రబాబు నాయుడు గారు భోగాపురం ఎయిర్పోర్టు పై రివ్యూ పెట్టారు. ఈ రివ్యూని సోషల్ మీడియాలో తెగ ప్రచారం చేసుకుంటున్నారు టీడీపీ సోషల్ మీడియా, అలాగే మెయిన్ మీడియా. ఈ రివ్యూలో చంద్రబాబు నాయుడు గారు ఒక అధికారిని ఎయిర్పోర్టు ఎప్పటిలోగా పూర్తి అవుతుందని అడుగుతున్నారు. ఆ అధికారి కాంట్రాక్టు కాల పరిమితి ప్రకారం డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు లోపు పూర్తి అవుతుంది అని చెప్పుకొచ్చారు. కానీ చంద్రబాబు నాయుడు గారు అంతకంటే ముందే పూర్తి కావాలి అంటూ ఆ అధికారికి గట్టిగా చెప్తున్నారు. ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ను జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎయిర్పోర్ట్ను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఈ ఎయిర్పోర్ట్ పనులు కూడా బాగా వేగంగా జరిగాయి, జరుగుతున్నాయి. ఈ ఎయిర్పోర్ట్ను కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించి తన ఖాతాలో వేసుకుందామని ప్రయత్నాలు చేస్తున్నాడు. అందుకు అనుగుణంగా టీడీపీ మీడియా, పచ్చ మీడియా అప్పుడే ప్రచారాలు మొదలుపెట్టింది. మొత్తం గ్లోబల్ ప్రచారంతో ప్రజలను మభ్యపెట్టడానికి చూస్తున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ నేనే కట్టా, ఔటర్ రింగ్ రోడ్డు మెట్రో నేనే తీసుకొచ్చా, శంషాబాద్ ఎయిర్పోర్ట్ని నేనే కట్టా, ఐటీని నేనే తీసుకొచ్చా, కంప్యూటర్ని నేనే కనిపెట్టా, సెల్ఫోన్ని నేనే కనిపెట్టా, హైదరాబాద్ నేనే డెవలప్ చేశా అంటూ చెల్పుడు బాగొట్టుకుంటూ బాగా బాగా ప్రచారం చేసుకున్నాడు. అలాగే సోషల్ మీడియా సారీ టీడీపీ పచ్చ మీడియా కూడా అందుకు అనుగుణంగానే చంద్రబాబు నాయుడు గారికి బాగా హైపిస్తూ హైపిస్తూ ప్రచారం చేశాయి. నిజాలు తెలియని ప్రజలు కూడా దాన్ని నమ్మారు, ఈ అబద్ధపు ప్రచారాన్ని నమ్మారు. ఈ అబద్ధపు ప్రచారాన్ని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తిప్పికొట్టారు. హైదరాబాద్లో ఔటర్ రింగ్ రోడ్డు కొట్టింది మేమే, కాంగ్రెస్ ప్రభుత్వమే, అలాగే మెట్రోని తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే, హైదరాబాద్లో IT టవర్కి పునాది వేసింది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇండియాకు ఐటీని తీసుకొచ్చింది రాజీవ్ గాంధీ గారు. IT టవర్కు పునాది వేసింది నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు. శంషాబాదు ఎయిర్పోర్టు కట్టించింది మేమే, కాంగ్రెస్ ప్రభుత్వమే. హైదరాబాద్ అభివృద్ధికి కారణం కాంగ్రెస్ ప్రభుత్వమే అంటూ టీడీపీ సోషల్ మీడియా టీడీపీ మీడియాను తిప్పికొట్టారు. చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ హైదరాబాద్కు చేసింది ఏమీ లేదంటూ చంద్రబాబు నాయుడు గారు గాలి తీశారు చంద్ర రేవంత్ రెడ్డి గారు. అలాగే పచ్చ మీడియా యొక్క గ్లోబల్ ప్రచారానికి గాలి తీసినట్టు అయింది. ఈ విషయాలు తెలియని టీడీపీ కార్యకర్తలు హైదరాబాద్ను చంద్రబాబు నాయుడు గారే నిర్మించారు అంటూ చంకలు గుద్దుకుంటూ అబద్ధ ప్రచారాలను ప్రచారాలను చేస్తూ అబద్ధ ప్రచారాలను నమ్ముతూ అబద్ధాలను ప్రచారం చేసుకుంటూ ఉంటారు. వినేవాడు ఉంటే చెప్పేవాడు చంద్రబాబు అని ఒక సామెత ఉంది. దానికి అనుగుణంగానే వీళ్ళు పనిచేస్తూ ఉంటారు. ఆంధ్ర రాష్ట్రానికి రాజధానిగా ఉన్న కర్నూలును ఉమ్మడి ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలను కలిపి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఏర్పాటు చేసినప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి ఉన్న రాజధానిగా ఉన్న కర్నూలు కర్నూలును మార్చి హైదరాబాద్ను రాజధానిగా ఏర్పాటు చేశారు. అందుకు కారణం పంతొమ్మిది వందల యాభై ఆరులోనే యాభై ఆరుకు ముందే హైదరాబాద్ డెవలప్ అయింది. రాజధానికి కావాల్సిన అన్ని వసతులు హైదరాబాదులోనే ఉన్నాయి. హైదరాబాదు అభివృద్ధి చెంది ఉంది కాబట్టే కర్నూలు నుంచి రాజధానిని హైదరాబాద్కు తీసుకువచ్చారు. అరవై సంవత్సరాల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేసింది కేవలం తొమ్మిది సంవత్సరాలు మాత్రమే. ఈ తొమ్మిది సంవత్సరాల్లో నేను హైదరాబాద్ని అమాంతం అభివృద్ధి చేశా అంటూ గ్లోబల్ ప్రచారం చేసుకుంటారు చేసుకుంటున్నారు. అలాగే అందుకు అనుగుణంగానే టీడీపీ సొంత మీడియా పచ్చ మీడియా కూడా అలాగే చంద్రబాబు నాయుడు గారికి హైప్ ఇచ్చింది. అదే అబద్ధపు ప్రచారాన్ని ప్రజలందరూ నమ్ముతున్నారు. అరవై సంవత్సరాల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కాంగ్రెస్ ప్రభుత్వమే దాదాపు యాభై సంవత్సరాల వరకు పరిపాలన చేసింది. అట్లాంటప్పుడు యాభై సంవత్సరాలు పరిపాలన చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం హైదరాబాద్కి ఏమీ చేయలేదా? అంతా చేసింది హైదరాబాద్కి కాంగ్రెస్ ప్రభుత్వమే. కానీ చంద్రబాబు నాయుడు గారు అంతా నేనే చేశాను అంటూ తన సొంత మీడియా ద్వారా ప్రచారం చేయించుకున్నాడు. ఇప్పుడు అదే బాటలో భోగాపురం ఎయిర్పోర్టు నిర్మాణాన్ని కూడా తన ఖాతాలో వేసుకోవాలని చంద్రబాబు నాయుడు గారు చూస్తున్నారు. దానికి వంత పాడుతున్నారు టీడీపీ సోషల్ మీడియా, అలాగే మెయిన్ మీడియా. ఈ అబద్ధాన్ని పదే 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 చెప్పడం ద్వారా ప్రజలు కూడా నమ్ముతారు.
గతంలో గతంలో సోషల్ మీడియా లేదు కాబట్టి ఈ టీడీపీ పచ్చ మీడియా ఏది ప్రచారం చేసినా నమ్మారు ప్రజలు. కానీ ఇప్పుడు సోషల్ మీడియా యుగంలో ఎన్ని అబద్ధాలు చెప్పినా నమ్మే వాళ్ళు లేరు. కాబట్టి ఇప్పటికైనా టీడీపీ సోషల్ మీడియా కానీ టీడీపీ పచ్చ మీడియా కానీ నిజాలను ప్రచారం చేయాలని కోరుకుందాం.